Legendary actor A N R K P Ibrahim Khan గారు మన ముందున్నారు. ఈరోజు ఆయనకు సన్మానం చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఆయన మాకు యూట్యూబ్లో ఒక అవకాశం ఇచ్చారు, మేము మాట్లాడాము, చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇబ్రహీం ఖాన్ గారి మాటల్లో విందాం. Thank you
ఆ, నా నాగార్జున, నిజంగా మీరిద్దరు వచ్చి ఈ రకంగా సన్మానం చేయడం అ- అదృష్టంగా ఉంది. అంటే నేను యూట్యూబ్ చేశాను కాబట్టి సన్మానం చేస్తున్నారు.
లేదు లేదు సార్, ఒక గౌరవించాలి, ఒక ఏఎన్ఆర్ అభిమానిగా, మా కడప అభిమానిగా, వ్యక్తిగా గౌరవించాలి కాబట్టి మేము గౌరవిస్తున్నాం సార్.
ఆ, ఆ. ఉన్నాయి. నాకేంటంటే నిజంగా షావలి అంటే నాకు చాలా ఇష్టం. నా భార్య కూడా చాలా సందర్భాలు చెప్పాను.
thank you thank you
ఆమె కూడా చాలా దానగుణం. నా భార్య ఎప్పుడు దానం దానం. ఆ దా- నిన్ను చూసిన తర్వాత ఆమెకు చెప్పాను నేను చాలా సందర్భాల్లో ఈయన దానాలు చేస్తూ ఉంటాడని చెప్పి.
thank you thank you.
నీ ద్వారా సన్మానం పొందడం, ముఖ్యంగా నాగార్జున ద్వారా సన్మానం పొందడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
Next next time madam గారు మాకు స్పాన్సర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా ఇస్తారు, చెప్పారు. షావలి పంపిస్తాను చెప్పారు. తప్పకుండా మీకు సహకారం అవుతుంది.
Thank you thank you madam.
మీరు కూడా మీ కార్యక్రమాలు కొనసాగించండి, పేదవారికి సహకరించండి.
Thank you thank you thank you.
Thank you very much. Thanks.
మీలాంటి వాళ్ళ పెద్దల సహకారము ఆశీస్సులు మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా తప్పకుండా. Okay.
Okay sir, thank you.